చాలామంది మమ్మల్ని అంటుంటారు, అన్నా మీ కొరకు మేము ప్రార్థిస్తున్నామన్నా. గుడ్, మేము కూడా వీక్షకులందరి కొరకు ప్రార్థిస్తున్నాం. మరి అలాంటప్పుడు నీ ధనము ఎంతో వ్యర్థమైపోతూ ఉంటుంది. నేను చాలా ఇళ్ళకి వెళ్ళినప్పుడు అబ్జర్వ్ చేశానండి, ఆ కబోర్డు నిండుతా టాబ్లెట్స్, టానిక్స్ ఏవేవో ఉంటాయి. ఏమంటే ఇవన్నీ వాడతారా? లేదు. ఎప్పుడో ఏదో బలహీనత వచ్చింది, కొన్నారు, 2 రోజులు వాడారు, 10 రోజులకు రాసిచ్చారు, మిగతా 7 రోజులవి గూట్లోనే ఉన్నాయి. అలాంటి ఎంతో ధనం వృధా అయిపోతున్నప్పుడు దైవజనుడా, నోటి మాట కన్నా ఇదిగో ఈ 100 రూపాయలు నీకు పరిచర్యలో ఉపయోగపడితే, దేవుని సేవలో దీనిని ఉపయోగిస్తే, ఒక ఆత్మకు 2 మాటలైనా చేరగలిగితే మేము ఈ పనిలో పాలిభాగస్థులమైనట్లే కదా అని క్రియ చూపుట చాలా ముఖ్యం. ప్రాణము లేని శరీరం ఎలాగు మృతమో, క్రియలు లేని విశ్వాసము కూడా మృతము.